నెల్లూరు జిల్లా విడలూరు మండలం పార్లపల్లి గ్రామంలో సారత్విక ఎన్నికల్లో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పార్లపల్లి టీడీపీ పార్టీకి గ్రామస్తులు కలిసి అధిక ఓటింగ్తో ఐదు వందలకి పైగా మెజార్టీతో గెలిపించారని మా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా గ్రామస్తులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు పై కార్యక్రమంలో పార్లపల్లి గ్రామ నాయకులు తాతా బాలకృష్ణ రామిశెట్టి వెంకటేశ్వర్లు కుడుముల రవి పరిసిగాని శ్రీహరి కార్యకర్తలు

నమస్కారం మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ఈరోజు ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానికమంతా చూశారు జగన్మోహన్ రెడ్డి యొక్క నిరంకశత్వానికి ఇది ఒక పరాకాష్గా చేరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ జనాలు ఏ విధంగా తీర్పిచ్చారో అత్యధిక మెజార్టీతో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే అద్భుత విజయం మన టీడీపీ జనసేన బీజేపీ కూటమి కైవసం చేసుకుంది ప్రత్యేకంగా మన కోవూరు నియోజకవర్గంలో మన అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఈ కోవూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఏ అభ్యర్థికి రానంత మెజారిటీ యాభై వేలు పైజులకు మెజారిటీ సాధించి మనందరికీ ఎంతో ఆనందకరంగా ఈరోజు మన కోవ్వూలు ప్రజలు తీర్పిచ్చారు ఈ దెబ్బతో ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క నిరంకుశత్వానికి అతని యొక్క నోరే అతన్ని నాశనం చేసింది ఈరోజు ఎప్పుడైతే రత్న కుమార్ రెడ్డి అవినీతిమయం అయిపోయి జగన్మోహన్ రెడ్డి లాగా అతను కూడా ఇటు తయారైపాడు పోవూరు నియోజకవర్గం యొక్క ప్రజలు ఈరోజు అతనికి తమ యొక్క అమూల్యమైన ఓటుతో బుద్ధి చెప్పారు ప్రశాంత్ రెడ్డి గారు యాభై మూడు వేల ఓట్ల మెజారిటీతో ఈరోజు గెలుపొందారంటే ప్రజలు ఎంత విచికి చెందిపోయినారని ఒకసారి అర్థం చేసుకోవాలా మన ప్రశాంత్ రెడ్డి గారు గోఊరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందు ముందుగా మనకి ఇటువంటి మెజార్టీలు ఇంకా ఎక్కువ రావాలని మనం మన పార్లపల్లి గ్రామాన్ని కూడా ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటామని ఈరోజు సేమ్ అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా రెండున్నర లక్ష పై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఇవన్నీ ఎన్నో శుభపరిణామాలు మనం ఈ పార్లపల్లిలో ఈరోజు మనకి పార్లపల్లి పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ఒక పార్టీకి ఐదు వందల ఇరవై మూడు ఓట్ల మెజార్టీ ఏ రోజు రాలేదు ఈ రోజు మన ఉన్న కార్యకర్తలందరూ వాళ్ళ యొక్క శక్తికి మించి సహాయ శ్రమించి ఈ రోజు మనం ప్రశాంత్ రెడ్డి గారికి ఐదు వందల ఇరవై మూడు ఓట్ల మెజార్టీ తీసుకురావడం అనేది ఎంతో గర్వించదగ్గ విషయంగా నేను చెప్పుకుంటూ ఈ యొక్క ఓట ఈ యొక్క గెలుపులో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క కార్యకర్తకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ Please subscribe my channel.